Hi, welcome to Shobha videos. నేను శోభ. నేను ఈరోజు సొరకాయ బూందీ కర్రీ చేస్తున్నానండి. దానికోసం నేను సొరకాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. ఉల్లిపాయలు, కొంచెం శనగపప్పు, మినపప్పు, పచ్చిమిర్చి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకున్నామండి. గిన్నె వేడైందా ఆయిల్ వేసుకుందాము. 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసానండి. హాఫ్ స్పూన్ జీలకర్ర, పావు స్పూను ఆవాలు, శనగపప్పు, మినపప్పు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు స్పూను పసుపు, ఇప్పుడు సొరకాయ ముక్కలు వేసుకుందామండి. కాసేపు మూత పెట్టేసి ఫ్రై చేద్దాము. ఇప్పుడు మూత తీసి కలుపుకుందామండి. మళ్ళీ ఆయిల్లో కాసేపు ఇలాగా ఉడకనిద్దాము. మనకు ఆయిల్లో మంచిగా ఇట్లా మగ్గుతుందండి. కారం వేసుకుందాము. నేనైతే 1.5 స్పూన్ కారం వేసుకున్నానండి. ఎవరి టేస్ట్కు తగ్గట్టు వాళ్ళు వేసుకోవచ్చు. సాల్ట్, మనకు బూందీలో కూడా కొంచెం ఉప్పు కారం ఉంటాయి కదండి, చూసుకొని వేసుకోవాలి.
కొంచెం వాటర్ వేసుకోవాలండి ఇప్పుడు. మనకు ఆల్మోస్ట్ సొరకాయ ఉడికిపోయిందండి. కాసేపు ఉంచుకుందాం. ఇంకా వాటర్ వేసాం కదా, ఇంకా ఒక 2 మినిట్స్ ఉడికిద్దాము. కొంచెం కొత్తిమీర. మనకు సొరకాయ మంచిగా ఉడికిపోయిందండి. కొంచెం ఇట్లా గ్రేవీ ఉండాలి, ఉన్నప్పుడే బూందీ వేసుకోవాలి మనము. ధనియాల పొడి హాఫ్ స్పూన్ ధనియాల పొడి. మనకి ఎంత కావాలో చూసుకొని వేసుకోవచ్చు అండి బూందీ. ఈ వేడికి మనకు మొత్తం దగ్గరకు వచ్చేస్తుందండి కర్రీ అంతా, వాటర్ లేకుండా అయిపోతుంది. బూందీ వాటర్ని అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి మనకి బూందీ సొరకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆపేసుకుందాము. సొరకాయ బూందీ కర్రీ మనకు రెడీ అయిపోయిందండి. రైస్లోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. సొరకాయ చాలా మంచిది హెల్త్కి. వెయిట్ లాస్ కోసము జ్యూస్ కూడా తాగుతూ ఉంటారు, చాలా మంచిది. చూడండి సాఫ్ట్గా అయిపోయింది బూందీ. ఇలా వేడివేడిగా చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో నాకు తెలపండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you, bye. Next వీడియోలో కలుద్దాం. మరొక మంచి వీడియోతో మేము ముందుంటాను. Bye bye.